Guntur జిల్లా మంగళగిరిలో వంద పడకల ఆసుపత్రి నిర్మాణానికి నేడు మంత్రి లోకేశ్ శంకుస్థాపన చేయనున్నారు. ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఒక్క నిమిషాలకు శంకుస్థాపన చేయబోతున్నారు. దీంతో మంగళగిరి ప్రజల దశాబ్దాల కల నెరవేరబోతుంది. ఇప్పటికే మంగళగిరి నియోజకవర్గ పరిధిలో ఇంటి నివేశ పట్టాల సమస్యను పరిష్కరించి శాశ్వత ఇంటి నివేశ పట్టాలను కూడా లబ్ధిదారులకు అందజేశారు మంత్రి నారా లోకేశ్. ఇక మంగళగిరిని నెంబర్ వన్ గా తీర్చిదిద్దుతానని చెప్పిన లోకేశ్ మంగళగిరిని మోడల్ మంగళగిరిగా తయారు చేసేందుకు ఇప్పటికే అభివృద్ధి ప్రణాళికను రూపొందించారు. దేశంలోనే అత్యుత్తమంగా మంగళగిరి వంద పడకల ఆసుపత్రి నిర్మాణం జరగబోతుంది. యువగళం పాదయాత్రలో భాగంగా మంగళగిరి ప్రభుత్వ ఆసుపత్రిని వంద పడకల ఏరియా ఆసుపత్రిగా అభివృద్ధి చేస్తానని లోకేశ్ హామీ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత ఏడాది అక్టోబర్ ఇరవై మూడవ తేదీన జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఈ విషయాన్ని కేబినెట్ దృష్టికి తీసుకెళ్లారు. లోకేశ్ ప్రతిపాదనను మంత్రివర్గం ఆమోదించడంతో మంగళగిరి ప్రజల చిరకాల వాంఛ నెరవేరనుంది. ఇక తనకు ఎంత ఎక్కువ మెజార్టీ ఇస్తే అంతగా కొట్లాడి మంగళగిరి నియోజకవర్గ అభివృద్ధికి నిధులు తీసుకొస్తానని ఎన్నికల సమయంలో లోకేశ్ చెప్పారు. ఇక ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న వంద పడకల ఆసుపత్రిని కార్పొరేట్ ఆసుపత్రులకు ధీటుగా దేశంలోనే అత్యుత్తమంగా తీర్చిదిద్దాలని మంత్రి లోకేశ్ ఇప్పటికే అధికారులకు దిశానిర్దేశం చేశారు. భవనాల నమూనాలు, ఆసుపత్రిలో అత్యాధునిక సదుపాయాల కల్పన విషయంలో పలుమార్లు అధికారులతో సమీక్ష నిర్వహించి పలు సూచనలు చేశారు. వైద్యులు, సిబ్బంది ప్రశాంత వాతావరణంలో పనిచేసేలా చూడాలి అన్నారు. ఏడాదిలోగా ఆసుపత్రి నిర్మాణాన్ని పూర్తి చేయాలని గడువు విధించారు.